హాయ్ అండి అందరికీ, నా పేరు సందీప్ రెడ్డి, water detector. ఒకసారి చూడండి, ఈ రైతు ఈయన బాలు నాయక్ అని ఈయన 3 బోర్లు ఒకటే బంధంలో 15 గుంటలు వేసిండు. 15 గుంటల్లో 3 బోర్లు వేసిండు, ఒక్కటి కూడా పడలేదు. పడకపోగా ఇదంతా తెల్లగా రాయి వచ్చేసింది అనమాట. తెల్లగా రాయి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎంత తెల్ల రాయి, ఎంత దుమ్ము ధూళి తప్ప ఒక్క చుక్క వాటర్ నీళ్ళు లేదు. ఎంత తెల్ల రాయి ఇది. ఇది బండ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఇలా వస్తుందండి ఇది. సో మనం కరెక్ట్ బండ మీద బోర్ వేస్తే మనకు నీళ్ళు పడే అవకాశాలు చాలా తక్కువ. అందుకే మీరు మంచి వాటర్ డిటెక్టర్ని సంప్రదించి బోర్లు వేసుకోండి. ఇట్లా డబ్బులు వృధా చేసుకోకండి. ఒకటే వారంలో 3 బోర్లు వేసి 3 బోర్లు ఫెయిల్ అయినాయి. సో లాస్ట్కి మనల్ని సంప్రదించారు, మనం టైం ఇచ్చి వచ్చాము. మన సర్వే జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు మేము మళ్ళీ ఒక మంచి పాయింట్ ఇస్తాము. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్.
ఈ రైతు ఇప్పటి వరకు 30కి పైగా బోర్లు వేసి దాంట్లో అన్నీ ఫెయిల్ అయ్యి ఒక 2 మాత్రమే సన్నగా వాటర్ రావడం జరిగింది. అయినా అతనికి వ్యవసాయం మీద మమకారం చాలక ఇంకా బోర్లు వేద్దామనే ఆలోచనతో మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మేము ఇతనికి ఖచ్చితంగా ఒక సక్సెస్ అనేది ఇవ్వాలని మేము తాపత్రయం చేస్తూ ఈరోజు సర్వే స్టార్ట్ చేశాము. సర్వే తర్వాత కూడా మీకు సక్సెస్ వీడియో కూడా పెడతాం.
చూడండి, ఇక్కడ ఇది బోర్ వేసినాక రాయి తెగినాక కొంచెం నల్ల బండ అనేది వచ్చిందనమాట. ఆడికైనా దీంట్లో ఒక హాఫ్ ఇంచ్ వాటర్ పడ్డాయి. అయినా ఇది ఫెయిల్యూర్ అనమాట. హాఫ్ ఇంచ్తో పడిందంటే నీళ్ళు పెద్దగా నీళ్ళు అనేది ఉండదు అనమాట. బాగా ఎండాకాలంలో ఎండిపోయే అవకాశాలు ఉంటుంది హాఫ్ ఇంచెస్. కాబట్టి మంచి వాటర్ వచ్చింది.
చూశారు కదండి, ఇది లైవ్ వీడియో. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఈ రైతుకు నీళ్లు తెప్పిస్తామని మేము సంకల్పంతో ఇతనికి పాయింట్ చూసి ఇతని బాధ వినలేక ఇతనికి సక్సెస్ ఖచ్చితంగా ఎలాగైనా ఇవ్వాలని ఈరోజు కంకణం కట్టుకుని కూర్చొని సక్సెస్ అయ్యేదాకా అక్కడి నుంచి కదలకుండా అతనికి సక్సెస్ ఇచ్చాకే మేము ఇక్కడ నుంచి వచ్చామండి. చాలామంది వీడియోలు చూసి ఇది ఫేకు, ఇది రైతులను మోసం చేశాను చాలామంది ఎన్నో ఫేక్ కామెంట్లు పెడుతున్నారండి. దయచేసి మీరు వీడియో చూడకున్నా పర్లేదు, నష్టపోయిన రైతులకి మాత్రం అండగా ఉండేట్టుగా ఆలోచన చేయండి.